హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మైక్రో స్ప్రింక్లర్ అనమాట. ఈ మైక్రో స్ప్రింక్లర్ అనేది మనకు ఎక్కడ దొరుకుతుంది, ఎంత కాస్ట్ పడుతుంది, ఎలా ఇన్స్టాల్మెంట్ చేసుకోవాలి, అలాగే ఇది ఎంత వాటర్ని స్ప్రే చేస్తుంది అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను కొన్ని కూరగాయలు విత్తనాలు అయితే నాటాను. సో వాటి కోసం ఫస్ట్ ముందుగా అయితే చెక్ చేద్దామనేసి ఒక స్ప్రింక్లర్లు అయితే తీసుకొచ్చాను అనమాట. సో వీటిని చెక్ చేసిన తర్వాత మనము బాగుంది అనుకుంటే ఇంకా తేవాలని అనుకున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఈ స్ప్రింక్లర్కి అనేది మనకు పైన స్ప్రింక్లర్ అయితే ఉంటుంది. దాంతోపాటు 1.5 మీటర్ మనకైతే డ్రిప్ పైప్ అయితే ఇస్తారనమాట. ఆ డ్రిప్ పైప్కి అలాగే మనకు వీటిని స్టాండ్ లాగా ఉంచడానికైతే మనకు ఒక ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్, అలాంటిది అయితే ఇస్తారనమాట. దానికి ఒక చిన్న హోల్ అయితే ఉంటుంది. మనకు స్టిక్ అనేది కొంచెం కొద్దిగా అయితే చేసుకోవాలి వన్ సైడు. దాన్ని తీసుకొని ఆ స్ప్రింక్లర్లకి అయితే అక్కడ పెట్టేసి దాన్ని స్టాండ్ లాగా అయితే పెట్టేయచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు మీకు వాటర్ అనేది ఎలా స్ప్రే చేస్తుందో. ఇది ఆల్మోస్ట్ చుట్టూ అయితే మనకు చుట్టూ కాదని కానీ ఒక సైడ్కి వచ్చేసి మనకు 4 to 5 feet దూరం వరకు అయితే చిమ్ముతుంది. సో ఇలా చుట్టూ అయితే మనకు ఒక 4 ఫీట్ వరకు స్ప్రే అయితే చేస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకు బయట డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అంటే మనకు డ్రిప్పులు దొరుకుతాయి కదా, పైప్ లైన్స్ ఇలాంటివన్నీ. సో అక్కడల్లా డ్రిప్ ఇరిగేషన్ దాంట్లో అయితే మనకు ఇది దొరుకుతుంది. వీటి కాస్ట్ వచ్చేసి నాకైతే 18 రూపాయలు అయితే పడింది ఒక్కొక్కటి. సో ఇది మొత్తం ట్యూబు అలాగే మొత్తం స్ప్రింక్లర్ అంతా కలిపి సెట్టే మనకు ఒక్కొక్కటి మనకు 18 రూపీస్ అయితే పడుతుంది. ఇవి కొన్ని కొన్ని చోట్ల అయితే దొరకవు అన్నమాట. ఎందుకంటే ఇవి ఇంకా ఇప్పుడిప్పుడే మైక్రో అనేటివి ఇవన్నీ కొంచెం స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి నిదానంగా స్లోగా స్లోగా అయితే అక్కడక్కడ దొరుకుతాయి. మనకు టౌన్లో అయితే ఈజీగా దొరుకుతుంది. నేను కూడా చాలాసార్లు ట్రై చేసాను వీటి కోసం. నాకైతే రీసెంట్గా దొరికింది, ఇంతకుముందు అయితే వచ్చేవి కాదు. ఇదైతే మనకు 18 రూపీస్ అయితే పడుతుంది. నాకు పవర్ పోతుందనే ఉద్దేశంతో నేనైతే ఇలా వాటర్ తీసేసి డైరెక్ట్ అయితే చిమ్ముతున్నాను. నాకు ఎక్కువసేపు వాటర్ పెట్టడానికి పవర్ అనేది లేదనమాట ఇక్కడ. సో అందుకే మీకు వీడియో చూపిద్దామనేసి నేను జస్ట్ వీడియో కోసం అయితే ఇలా స్ప్రేయింగ్ చేసి చూపిస్తున్నాను. మనకు వాటర్ అయితే నిజంగా చాలా బాగా అయితే పడుతుంది మనకు డ్రాప్స్ అనేది. నేను ఇక్కడ వాటర్ తగ్గించి చూశాను అనమాట. సో వాటర్ తగ్గించినప్పుడు అది ఎలా మనకు వాటర్ స్ప్రెడ్ చేస్తుంది అనేసి ఏమైనా సిస్టమ్ ఉందా అని చూస్తే ఇక్కడ పెద్దగా ఏం లేదు. మనకు మిడిల్లో ఒక చిన్న హోల్ అయితే ఉంటుంది. పైన ఒకటి వచ్చేసి ఒక వాటర్ స్ప్రెడ్ చేయడానికి ఒక చిన్నది ఒకటి అయితే వేలాడదీసి ఉంటారు. ఈ ఫోర్స్ వల్ల అది అయితే మనకు చుట్టూ రౌండ్ అయితే తిరగడం జరుగుతుంది. అంతకంటే ఎక్కువ మెకానిజం అయితే దీంట్లో ఏం లేదు. సో మనం కొంచెం ట్రై చేసి మనం కూడా ఇలాంటిది ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను ట్రై చేస్తాను సొంతంగా ఇది తయారు చేయడాన్ని అయితే. ఇక్కడ చూడొచ్చు వాటర్ అయితే ఎంత పర్ఫెక్ట్గా అయితే స్ప్రే చేస్తుందో. మనకు చుట్టూ ఒక 5 ఫీట్ వరకు అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేస్తుంది. సో ఇందుకోసం మనకు మన వాటర్ డ్రిప్ పైపులకి అయితే వీటిని ఇన్స్టాల్.
కాకపోతే నాకు కొంచెం అనిపించినది ఏంటంటే మనకి మట్టి బాగా తడవాలంటే మాత్రం కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఇది చిన్న స్ప్రింక్లర్ కావడం వల్ల చిన్న చిన్న వాటర్ డ్రాప్స్ అయితే పడతాయి. అందుకే కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది, వాటర్ ఎక్కువసేపు పెట్టాల్సి వస్తుంది. మనకు మాత్రం వాటర్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే స్ప్రే చేస్తుంది. అలాగే 4 to 5 feet అయితే వాటర్ అనేది స్ప్రే చేస్తుంది. ఎక్కడ అయితే గ్యాప్ కూడా ఉంచదనమాట. మనకు నీట్గా అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంకా అయితే తీసుకురావాలని అనుకుంటున్నాను. మనకు ఒకవేళ మనకు అంత దూరం వద్దనుకుంటే కొంచెం ప్రెజర్ తగ్గించి లేదా కొంచెం స్టిక్ కూడా కింద పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సిన రేంజ్లో అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు వీటిని. Thank you for watching. Please subscribe my channel Brahma Farming Vlogs.